Hi friends, welcome to Pendem's Kitchen. ఈరోజు వీడియోలో బేకరీ స్టైల్లో పక్కా కొలతలతోటి కేవలం మూడే మూడు పదార్థాలతోటి చందమామ బిస్కెట్ని ఎలా prepare చేసుకోవచ్చో చూపించబోతున్నాను. ఇదైతే 90s kids favourite snack అనమాట. చాలా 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 రుచిగా ఉంటాయి. ఇప్పుడు పిల్లలకి ఇచ్చినా కానీ చాలా ఇష్టంగా తింటారు. పక్కా కొలతలతోటి ఇక్కడ నేను చూపించబోయే ఈ చందమామ బిస్కెట్లని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీ పిల్లలు డబ్బాలు ఖాళీ చేయకపోతే అప్పుడు నన్ను అడగండి, ఎందుకంటే అంత పర్ఫెక్ట్గా అంత రుచిగా వస్తాయి అన్నమాట. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ చందమామ బిస్కెట్లని ఎలా prepare చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ బిస్కెట్లను prepare చేసుకోవడం కోసం ఫస్ట్ స్టవ్ మీద ఇలా ఒక పెద్ద గిన్నెను పెట్టుకొని ఇందులోకి ఇలా ఒక స్టాండ్ని కానీ ఒక ప్లేట్ని కానీ పెట్టేసుకొని మూత పెట్టేసి ఒక 15 నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే ప్రీహీట్ చేసుకోవాలి. ఈ గిన్నెలో మనం ఇసుక కానీ ఉప్పు కానీ ఏమీ వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇలా స్టాండ్ పెట్టుకొని ప్రీహీట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ గిన్నె ప్రీహీట్ అయ్యేలోపు మనం చక్కగా బిస్కెట్లకి పిండిని రెడీ చేసేసుకోవచ్చు. గిన్నెలోకి ఇలా ఒక జల్లెడ పెట్టుకొని 2 కప్పుల గోధుమ పిండిని వేసుకోండి. నేను ఇక్కడ గోధుమ పిండితో ఈ బిస్కెట్లని హెల్తీగా prepare చేస్తున్నాను. మీరు కావాలంటే మైదా పిండిని కూడా వేసుకోవచ్చు. గోధుమ పిండిని వేసుకొని ఇలా చక్కగా జల్లించుకుంటే పిండిలో ఉండలేమీ లేకుండా చక్కగా వస్తుంది. అప్పుడు మనకి బిస్కెట్లు కూడా పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. మీరు ఇక్కడ తీసుకునే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా కొలుచుకోవడం కోసం ఒక గిన్నెని కానీ గ్లాసుని కానీ సెట్ చేసుకోండి. అప్పుడే మీకు బిస్కెట్లు పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. సో ఇలా గోధుమ పిండిని జల్లించుకున్న తర్వాత ఇందులోకి 1 కప్పు పంచదార పొడిని వేసుకోండి. చక్కెరని డైరెక్ట్గా వేసుకోకుండా మిక్సీకి వేసుకున్నారంటే ఇలా చక్కగా పౌడర్ అవుతుంది. ఆ పౌడర్ని వేసుకొని ఈ చక్కెరని కూడా చక్కగా జల్లించేసుకోండి. 2 కప్పుల గోధుమ పిండికి 1 కప్పు చక్కెర పొడి కరెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ మీరు స్వీట్ మరీ ఎక్కువగా తినే వాళ్ళైతే ఇంకొక టేబుల్ స్పూన్ చక్కెరని కూడా వేసుకోవచ్చు. సో ఇలా జల్లించుకున్న తర్వాత ఇందులోకి సేమ్ కప్పుతోటి 1 కప్పు రూమ్ టెంపరేచర్లో ఉన్న నెయ్యిని కానీ బటర్ని కానీ వేసుకోండి. ఇందులోకి కరిగించిన నెయ్యిని వేసుకోకూడదు అనమాట. రూమ్ టెంపరేచర్లో ఉన్న నెయ్యిని మాత్రమే వేసుకోవాలి. మీరు కావాలంటే ఇందులోకి ఒక చిటికెడంతా ఉప్పును కూడా వేసుకొని కలుపుకోవచ్చు. నేనైతే వేయట్లేదు. చూడండి, ఇప్పుడు ఈ పిండి, చక్కెర పొడి, నెయ్యి ఈ మూడు కూడా చక్కగా కలిసే విధంగా కలుపుకోవాలి. మీరు కావాలంటే గోధుమ పిండికి బదులుగా మైదా కూడా వేసుకోవచ్చు అని చెప్పా కదా, కావాలంటే మైదా పిండిని కూడా వేసుకోవచ్చు. ఇంకా ఇందులో ఎక్స్ట్రాగా మీరు ఏమీ వేసుకోవాల్సిన అవసరం లేదు. చూసారా, ఈ మూడు కూడా చక్కగా కలిసిన తర్వాత 2-3 నిమిషాల పాటు బాగా ప్రెస్ చేస్తూ కలపాలి. ఎక్స్ట్రాగా ఏమీ వేసుకోవద్దు. పిండిని బాగా సాఫ్ట్గా వచ్చేంత వరకు కలుపుకోవాలి. చూడండి, వీడియోలో చూస్తే అర్థమవుతుంది కదా, సాఫ్ట్గా ఎలా వచ్చేంత వరకు కలుపుకున్న తర్వాత ఈ పిండిని అరించు కన్నా కొంచెం ఎక్కువ మందంగా ఉండే విధంగా ప్లేట్లో ఇలా సమానంగా స్క్వేర్ షేప్లో వచ్చే విధంగా చేత్తోనే ఒత్తుకోండి. తర్వాత దీన్ని ఈ విధంగా హాఫ్కి కట్ చేసేసుకొని ఒక గ్లాస్తో ఈ విధంగా చందమామ షేప్ వచ్చే విధంగా హాఫ్ మూన్ బిస్కెట్లు అంటాం కదా, ఇలా హాఫ్ మూన్ షేప్ వచ్చే విధంగా ఒక గ్లాస్తో కట్ చేసుకోండి. అయితే ఈ పిండి చాలా సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి బిస్కెట్లు అనేది షేప్ పాడవకుండా జాగ్రత్తగా తీసుకోవాలి. ఒక ప్లేట్లోకి కొద్దిగా నెయ్యిని కానీ బటర్ని కానీ రాసుకొని ఈ ప్లేట్లోకి బిస్కెట్లను పెట్టుకోండి. మీరు ఇక్కడ బేక్ చేయడం కోసం స్టీల్ ప్లేట్ కానీ అల్యూమినియం ప్లేట్ కానీ ఏదైనా కానీ యూజ్ చేసుకోవచ్చు. ప్లేట్ అనేది అస్సలు పాడవదనమాట. మనం ప్రీహీట్ చేసుకున్న గిన్నెలో ఉప్పును కానీ ఇసుకను కానీ ఏమీ వేసుకోలేదు కాబట్టి మనకి ప్లేట్ అనేది చక్కగా ఉంటుంది, అస్సలు పాడవదనమాట. చూడండి, ఈ విధంగా ప్లేట్లో దగ్గర దగ్గరగా బిస్కెట్లు సెట్ చేసుకున్నారంటే తక్కువ టైంలోనే మనం ఎక్కువ బిస్కెట్లను బేక్ చేసుకోవచ్చు. సో బిస్కెట్లని ప్లేటుకు సరిపడా ఈ విధంగా సెట్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రీహీట్ చేసుకుంటున్న గిన్నెలోకి ఈ ప్లేట్ని జాగ్రత్తగా పెట్టుకోండి. ప్రీహీట్ చేస్తున్న గిన్నె అయితే చాలా వేడిగా ఉంటుందన్నమాట. అందుకని జాగ్రత్తగా ఈ ప్లేట్ని పెట్టేసుకొని మూత పెట్టేసి ఒక 20 నుంచి 25 నిమిషాల పాటు బిస్కెట్లని బేక్ చేసుకోవాలి. మంటని లో టు మీడియంకి మధ్యలో పెట్టుకొని బేక్ చేసుకోండి, అప్పుడు చక్కగా బేక్ అవుతాయి అనమాట. సో ఇక్కడ నేను ఒక 20 నిమిషాల తర్వాత మూత తీసి మీకు చూపిస్తున్నాను. చూసారా, మనకి బిస్కెట్లు చక్కగా బేక్ అయిపోయాయి. మీరు తీసుకున్న గిన్నె మందాన్ని బట్టి ఉంటుంది అనమాట బిస్కెట్లు బేక్ అవ్వడం అనేది. ఒక 2-3 నిమిషాలు అటు ఇటుగానే బేక్ అవుతాయి అనమాట. సో ఇలా చక్కగా బేక్ అయిన బిస్కెట్లని పక్కన పెట్టేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత ఈ విధంగా ప్లేట్లో నుంచి తీసేసుకున్నారంటే చక్కగా మనకి చందమామ బిస్కెట్లు రెడీ అయిపోతాయి. ఇలా బేక్ అయిన బిస్కెట్ల ప్లేట్ని పక్కన పెట్టేసుకొని ఇంకొకసారి ఇంకొక ప్లేట్లో ఈ బిస్కెట్లని బేక్ చేసుకోండి. ఈ విధంగా రెండు ప్లేట్లని మార్చుకుంటూ చక్కగా అన్ని బిస్కెట్లు కూడా బేక్ చేసుకోండి. వేడి మీద కన్నా కానీ పూర్తిగా చల్లారిన తర్వాత అయితే మనకి ఇవి చక్కగా క్రంచీగా సాఫ్ట్గా చాలా చాలా బాగుంటాయి. ఇక నేను మీకు ఒక బిస్కెట్ని తుంచి కూడా చూపిస్తున్నాను. చూసారా, లోపల వరకు కూడా చక్కగా బేక్ అయ్యి గుల్లగుల్లగా ఎంత బాగా వచ్చాయో కదా. చాలా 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 tasty గా ఉంటాయి. కేవలం మూడే మూడు పదార్థాలు ఉంటే చాలు, మనం చక్కగా ఈ బిస్కెట్లను prepare చేసేసుకోవచ్చు. సో తప్పకుండా మీరు కూడా ఈ చందమామ బిస్కెట్లను ట్రై చేస్తారు కదా. ట్రై చేసి టేస్ట్ చేసిన తర్వాత మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you.